Hi guys, welcome back to my channel. Indiramma ఇళ్ళ గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్లో ఉన్న ముఖ్యమైన మూడు విషయాలు మీకు చెప్తాను. సో వీడియోని చివరి వరకు చూడండి. టాపిక్ చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా ఇంపార్టెంట్ క్లారిఫికేషన్ ఏమంటే, గవర్నమెంట్ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అందించే విధానంలో ఒక అప్డేట్ అయితే తీసుకుని వచ్చింది. అంటే ఒక మండల్లో ఒక గ్రామానికి సెలెక్ట్ చేసి ఆ గ్రామంలో ఉన్న అర్హులందరికీ ఫస్ట్ బ్యాచ్లో ఇల్లు ఇస్తారు. అండ్ 20 గ్రామాల్లో ఉన్న మండలంలో ఓన్లీ ఒక గ్రామంని మాత్రమే ఫస్ట్ బ్యాచ్లో ఇల్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత తర్వాత బ్యాచెస్లో మిగతా గ్రామాల్లో కూడా అర్హులు ఉన్న వాళ్ళకైతే ఇస్తారు. అండ్ ఇప్పుడు మీకు చెప్తున్న మూడు అప్డేట్స్ ఏమైతే ముఖ్యమైన అప్డేట్స్ వచ్చేసి, సో ఇప్పుడు మీకు గుర్తు పెట్టాల్సిన మూడు అప్డేట్స్ ఏమంటే, ఇల్లు వస్తే బేస్మెంట్ కన్స్ట్రక్షన్ చేయండి. ఇందిరమ్మ ఇల్లు అప్రూవ్ అయ్యింది అంటే మొదటిగా మీరు బేస్మెంట్ కట్టాలి. కానీ చాలామంది డబ్బు లేకపోవడం వల్ల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయలేదు. అలాంటి వాళ్ళ కోసం గవర్నమెంట్ ఆల్రెడీ ఒక జీవో ఇష్యూ చేసింది. డబ్బు లేని వారికి మహిళా సమైక్య ద్వారా లోన్ అయితే ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తుంది. మీ మండల్లో ఎంపీడీఓ గారిని కలవండి. మహిళా సమైక్య ఒక స్త్రీ నిధి 1 lakh వరకు లోన్ అయితే తీసుకోవచ్చు. ఈ లోన్తో మీరు బేస్మెంట్ కట్టండి. లేటర్గా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో గవర్నమెంట్ అయితే 1 లక్ష రూపాయలు ఇస్తుంది. వచ్చిన తర్వాత ఆ లోన్ని రీపే చేసేయండి. ఇకపోతే రెండో అప్డేట్ వచ్చేసి ఫ్రీగా శాండ్, ఫ్రీ ఇసుక సప్లై. హౌస్ కన్స్ట్రక్షన్కి శాండ్ అవసరం. శాండ్ తీసుకోవడానికి బ్రోకర్స్ని కలవాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ ఫ్రీగా ఇష్యూ సప్లై చేస్తుంది. మీ మండల్లో ఎంపీడీఓని లేకపోతే మున్సిపల్ కమిషనర్ని కలవండి. మీ హౌసెస్కి ఎంత ఇసుక అవసరం ఉంటుందో అది ఫ్రీగా సప్లై చేస్తుంది గవర్నమెంట్. ఇకపోతే మూడో అప్డేట్ సైట్ సైజ్ గురించి. హౌస్ కన్స్ట్రక్షన్కి minimum 400 square feets and maximum వచ్చేసి 600 స్క్వేర్ ఫీట్స్ అయితే లోపల సైట్ అయితే ఉండాలి, కన్స్ట్రక్షన్ చేయాలి. గవర్నమెంట్ చేసిన క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇది. ఎక్కువ సైట్లు లైక్ 600 స్క్వేర్ ఫీట్ కైనా పైన ఉంటే ఈ బిల్ అయితే అప్రూవ్ రాదు. సో చక్కగా 400 to 600 square feet మధ్యలో హౌస్ అయితే డిజైన్ ప్లాన్ చేయండి. మోస్ట్ అఫీషియల్ సజెషన్స్ ఏమంటే 500 స్క్వేర్ ఫీట్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేసుకోండి. సో ఇదండి ఈ వీడియో అప్డేట్ ఇందిరమ్మ ఇళ్ళ గురించి. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్.